బ్రహ్మారెడ్డి గారు 5వ వార్డు మెంబర్ అయినటువంటి కుమారుడు వెంకటరెడ్డి గారు తోములూరు. రెండవ బహుమతి 4000 భీమవరపు సామిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి మనం రెడ్డి గారు. నాలుగో బహుమతి 2000 రూపాయలు కూడా యశ్వతారెడ్డి గారు ఇచ్చున్నారు. మరి పుంగనూరు జాతి ఒకటో బహుమతి 3000 వైఎస్ రాజారెడ్డి యూత్ కొల్లిపర. రెండవ బహుమతి 2000 భీమవరపు శివరామరెడ్డి గారు ర్యామ్స్ కొల్లిపర. మూడవ బహుమతి 1000 రూపాయలు. ఈరోజు
గుంటూరు జిల్లా వారి జత కోర్టు ప్రాంగణానికి వచ్చి చాలా మూడో జత వారు రన్నివాల కారం రుచి చూడాలంటే ఈ జత ప్రదర్శన వరకు వేచి ఉండాలా, క్రమశిక్షణ పాటించాలా. మళ్ళా నిన్న మొన్న గుంటూరు కారం సప్పగా ఉంది, ఈ రోజు ఉంటుంది అసలైన ఘాటు. ఆషామాషి ఉండదు. నీళ్లు కావాలి వచ్చేసినట్టున్నారు. సీనియర్ విభాగం అంటే ఎడ్లకు ఎడ్ల యాజమాన్యం వారికి షీల్డ్ పోకుండా ఒకసారి గట్టిగా చెప్పండి కొట్టాలి, అందరూ కొట్టాలా గట్టిగా. గుంటూరు గారు రుచి చూస్తారా? దుమ్ము లేచిపోయా. డ్రాలో మూడో జత అయినటువంటి శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఆదినీడి నవీన్ యాదవ్ గారు తుళ్ళూరు మండలం గుంటూరు జిల్లా వారి జత డ్రాలో మూడో జతగా ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 29 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మొదటి రౌండ్లో చెప్పమంటారా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నారు. గుంటూరు కారమే రుచి చూస్తారు ఇప్పుడు.
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషం 11 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండో రౌండ్లో చెప్పాలా 6 సెకండ్ల ముందంజలో ఉన్నారు. అబ్బా గుంటూరు కారం అదిరింది దెబ్బ. పోరాటం చేయాలా, ఆఖరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? క్రమశిక్షణ పాటించాలా సారథులు? ఆఖరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? చిన్న కోళ్ళు తిప్పి కొట్టరాదు, ముళ్ళుకర్ర వాడరాదు, తోటలు ముట్టరాదు. బండిపై ఉంటే గొడవలు మీరే సెట్ చూసుకోవాలని రెండో పక్కన రెండు చక్రాలు పూర్తిగా టచ్ అవ్వాలా? మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషంలో 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మూడో రౌండ్లో 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. కేకలు రావాలా, కేరింతలు కొట్టాలా, ఉత్తేజపరచాలా, పోరాటం చేయాలా? పోరాడితే పోయేది మిత్రమా, ఆఖరి సెకండ్ వరకు పోరాటం చెయ్యాలా? రెండు చక్రాలు పూర్తిగా టచ్ అవ్వాలా? నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 32 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత నాలుగో రౌండ్లో 28 సెకండ్లు వెనుకంజలోను, రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత నాలుగో రౌండ్లో 6 సెకండ్ల ముందంజలో ఉన్నారు. మొదటి స్థానానికి 28 సెకండ్లు వెనుకంజలో, రెండో స్థానానికి 6 సెకండ్ల ముందంజలో ఉన్నారు. అవకాశం ఉంది, పోరాటం చేయాలా?
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 23 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఐదో రౌండ్లో 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఐదో రౌండ్లో 9 సెకండ్ల ముందంజలో ఉన్నారు. మొదటి స్థానానికి 12 సెకండ్లు వెనుకంజలోను, రెండో స్థానానికి 9 సెకండ్ల ముందంజలో ఉన్నారు. అవకాశం ఉంది. ఆదినీడి నవీన్ యాదవ్ గారు, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్న తర్వాతి జత వారు. మీకు సమయం 4 నిమిషముల 40 సెకండ్లు మాత్రమే. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 34 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఆరో రౌండ్లో 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. ఆదినీడి నవీన్ యాదవ్ గారు ప్రదర్శన సమయంలో ఎటువంటి ఆటంకం జరిగిన అదనపు సమయం ఇవ్వబడదు. సమయం 4 నిమిషములు మాత్రమే. రెండు చక్రాలు పూర్తిగా టచ్ అవ్వాల లైను. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 47 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఏడవ రౌండ్లో 27 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఏడవ రౌండ్లో చెప్పమంటారా చెప్పాలా 20 సెకండ్ల ముందంజలో ఉన్నారు. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 20 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. పోరాటం చేయాలా నవీన్ యాదవ్ గారు, తుళ్ళూరు తుళ్ళూరు మండలం గుంటూరు జిల్లా ప్రదర్శనలో ఉన్న మీకు సమయం 2 నిమిషముల 20 సెకండ్లు మాత్రమే. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 2 నిమిషాలు మాత్రమే. సమయం 2 నిమిషములు మాత్రమే. 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 55 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నారు. పోరాటం చేయాలా? ఆదినీడి నవీన్ యాదవ్ గారు తుళ్ళూరు మండలం వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. మీరు అటు చివరికి వెళ్లి మరల తిరిగి 3 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగుతారు. సమయం 1 నిమిషం మాత్రమే. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషంలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగుతున్నారు. మీకు సమయం 40 సెకండ్లు మాత్రమే. 40 సెకండ్లు మాత్రమే పోరాటం చేయాలా? మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలా? మరల తిరిగి 144 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం 20 సెకండ్లు మాత్రమే. మూడో జత అయినటువంటి గుంటూరు కారం జత మీకు అర్థం అవ్వాలంటే శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఆదినీడి నవీన్ యాదవ్ గారు తుళ్ళూరు మండలం గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరం 2473 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగుతున్నారు ఈ జత.